శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి జూలై నెల మాస ఫలితాలు తెలుసుకుందాం. అయితే మీనరాశి వారికి జన్మశని జరుగుతున్నప్పుడు కూడా ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ యోగాలు టెంపరీగా మీ జన్మశని ఫలితాలని పక్కన పెట్టి ఇప్పుడు ఏర్పడినటువంటి యోగాల ఫలితం మీలో విజయావకాశాలని పెంచుతాయి. ఒక సంతోషకరమైనటువంటి ఆనందమైన జీవితాన్ని గడపడానికి కారణమవుతూ ఉంటుంది. అంటే శని దుఃఖకారకుడు, బాధలకి కష్టాలకి కారణమవుతూ ఉంటాడు. ఇప్పుడు రాశి అందే సంచరించడం వల్ల జాతకుడు ఏదో ఒక నిరాశ నిస్పృహతో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక అవకాశం వచ్చినా కూడా దాన్ని వదులుకోవడం జరుగుతూ ఉంటుంది. అతనికి ఏదో మంచి కాలేజీలో సీట్ వస్తే అదంతా చాలా రూల్స్ స్ట్రిక్ట్గా ఉంటాయి, పొద్దున్నే లెగాల, హాస్టల్ అయ్యి మనం చదవలేం అని ఏదో ఆర్డినరీ డే స్కాలర్గా చేరడం చేస్తూ ఉంటాడు. ఈ విధంగా వచ్చిన అవకాశాన్ని పాడు చేసుకోవడం అన్నది శని యొక్క లక్షణం. ఇప్పుడు అది జరుగుతుంది మీన రాశి వారికి. అయితే ఇప్పుడు ఏర్పడినటువంటి ఫలితం చతుర్థ స్థానంలో గురువు రవి ఏర్పడడం వల్ల మీకు నూతన ఉద్యోగ అవకాశాలు రావడం జరుగుతుంది. అంటే గురువు మీకు దశమాధిపతి, గవర్నమెంట్ ప్లానెట్ అయినటువంటి రవి అంటే గవర్నమెంట్ ప్లానెట్ అధికారానికి, హోదాకి, గౌరవానికి కూడా రవి కారకుడు. అసలు ఒక మనిషికి ధనం ఇవ్వాలన్నా, హోదా ఇవ్వాలన్నా, గౌరవం, ఆరోగ్యం ఇవ్వాలన్నా కేవలం రవి వల్లే అవుతుంది. అటువంటి రవి రాష్ట్రాధిపతితో కలిసి ఉండడం వల్ల మీలో ప్రస్తుతం ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోయి కొత్తగా పాజిటివ్ ఎనర్జీ మీలో ప్రవేశించి చిన్న చిన్న బలహీనతలు ఉంటే అవి అన్నీ కూడా పక్కన పెట్టి నూతన ఉత్సాహంతో మీరు కొత్త ప్రయత్నాన్ని స్వీకరిస్తే కొత్తగా మీ జీవితం ప్రజెంట్ అవ్వడం జరుగుతుంది. అంటే కొత్త ఆఫీసు, కొత్త ఉద్యోగం, కొత్త కారు, కొత్తగా ఇవన్నీ ఏర్పడుతూ ఉంటాయి. అలాగే మీ యొక్క ఆహారపు అలవాట్లు, జీవన విధానం కూడా మారుతుంది. పెద్దవారితో, గౌరవప్రదమైన వ్యక్తులతో మీకు పరిచయాలు పెరుగుతాయి. సంఘంలో మీ స్టేటస్సు, హోదా పెరిగే అవకాశాలు ఉంటాయి. దీన్ని ప్రస్తుతం మీరు సద్వినియోగపరచుకోండి. అయితే ఇప్పుడు మీకు ఎటువంటి అవకాశం వచ్చినా కూడా ఎవరో ఒకరు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తూ ఉంటారు. అందువలన వారు మాటలు లెక్క చేయకుండా కేవలం ఎవరైతే మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటారో, మీ ఉన్నతిని ప్రగతిని కోరుకుంటారో అటువంటి వ్యక్తులను మాత్రమే మీరు విశ్వసించి వారితోనే మీరు స్నేహం చేయడం, వారు మాటలు వినడం వల్లనే ఇప్పుడు ఉన్నటువంటి ఈ అవకాశం మీకు లభిస్తుంది. దాని తర్వాత ధన భాగ్యాధిపతి కుజుడు ఆరో స్థానంలో కేతుగ్రహంతో సంచరిస్తున్నాడు. అంటే విజయం, అటు కోర్టు సమస్యలున్నా, అన్నదమ్ములతో విభేదాలున్నా, భార్యతో తగువులున్నా హండ్రెడ్ పర్సెంట్ విజయం మీకే రావడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా ఎవరికైనా విజయం వస్తుంది, విజయంతో పాటు మీకు ధనం కూడా వస్తుందన్నమాట. అటు ఒక క్రీడా రంగంలో ఉన్నా, ఒక రాజకీయ రంగంలో ఉన్నా, ఏదైనా సరే మీకు ఈ మీకు అనుకూలంగా ఉంటుంది. అటువైపు నుంచి మీకు రావాల్సిన డబ్బు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మీ యొక్క సక్సెస్ ఉంది. స్థిరాస్తులపై ఉన్న వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. దాని తర్వాత శుక్రుడు మీకు తృతీయ స్థానంలో స్వక్షేత్రగతుడై ఉన్నాడు, తృతీయ అష్టమాధిపతిగా. అంటే కొత్త పరిచయాలు కలుగుతాయి మీకు. అంటే ముఖ్యంగా ఒక ధైర్యవంతులు, బాగా ఉన్నత స్థాయి హోదా కలిగినటువంటి స్త్రీలు కానీ, అలాగే మగవారు కానీ. అంటే శుక్రుడు అనగానే మనకి స్త్రీ అన్నది తెలుస్తూ ఉంటుంది. కానీ శుక్రుడు పరశురాముని యొక్క అవతారం అవటం వల్ల ఒక వీరోచితుడైనటువంటి చాలా బలవంతుడైనటువంటి వ్యక్తి కూడా మనకి తారసపడుతూ ఉంటాడు. అంటే శుక్రాచార్యులు విష్ణుమూర్తి అంతటి వ్యక్తితో పోటీ పడడం జరిగింది. అంటే విష్ణుమూర్తి దేవతలను పైకి తీసుకురావాలని ఆయన అనుకుంటే, రాక్షసులను తీసుకురావాలని శుక్రాచార్యుల వారు ఎంతసేపు వారి కోసం పోరాడాడు. అంటే బలహీనుల వైపు పోరాటం జరిగింది ఈ శుక్రాచార్యుల వారు. దాన్ని బట్టి ఇప్పుడు మీ యొక్క శక్తికి, అంటే మీలో ఉన్నటువంటి చాతుర్యానికో బలానికో ఈ మూడో స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు పరశురామ శక్తిగా మారి మీరు విజృంభించే విధంగా, తిరిగి మళ్ళా మీరు విజయావకాశం వైపు నడిపించే విధంగా తృతీయ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు మీకు అవకాశాన్ని ఇవ్వడం జరుగుతుంది. అంటే దీన్ని బట్టి ఏమవుతుందంటే మీరు గతంలో పోగొట్టుకున్నటువంటి పదవి కానీ, రాజ్యం కానీ, ఇల్లు కానీ, హోదా కానీ తిరిగి పొందడానికి అవకాశం అయితే ఉన్నది. అంటే మీలో ఉన్నటువంటి రాశిలో ఉన్నటువంటి శని భగవాన్ని మీరు దాన్ని మీరు ఒక శక్తిగా మార్చుకోవాల్సి ఉంటుంది. అది బద్ధకంగా ఉన్నది ఇప్పుడు, దాన్ని ఒక శక్తిగా మార్చుకోవాలంటే ఉదయమే లెగడం, క్రమశిక్షణగా వెళ్ళడం, టైం టు టైం మీరు పనులు ఫాలో అవ్వడం, ఎప్పటి పని అప్పుడు పూర్తి చేయడం, ఇవన్నీ చేయడం వల్ల శని మీకు పాజిటివ్గా మారి మీరు ఒక నాయకుడిగా, ఒక లీడర్గా తయారయ్యే శక్తి మీలో రావడం జరుగుతూ ఉంటుంది. ఏదన్నా అది మీరు మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు మార్చుకుంటే మిగతా గ్రహాలన్నీ కూడా సహకరిస్తూ ఉంటాయి. ఎప్పుడన్నా లగ్నం బలంగా ఉంటేనే మిగతా గ్రహాల శక్తి మనకి లభిస్తూ ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా మీరు మిమ్మల్ని మీరు సంస్కరించుకుంటే మిగతా గ్రహాలు మీకు సహకరిస్తాయి. బట్ ఏదైనా పన్నెండులో ఉన్నటువంటి రాహు మిమ్మల్ని రాంగ్ వైపు నడిపించే వాళ్ళు చాలామంది ఉంటారు. వారికి దూరంగా ఉంటూ మిమ్మల్ని ఉన్నతం వైపు నడిపించే వారి చుట్టూ తిరిగితేనే మీ లైఫ్ చేంజ్ అయ్యే అవకాశం ఉంది. స్వస్తి. ప్రతి ఒక్కరికి కూడా ధనం అన్నది చాలా ఇంపార్టెంటు. ఆ ధనం ప్రతి వాళ్ళు సంపాదిస్తూ ఉంటారు. అయితే వచ్చిన ఆదాయం కన్నా ఎక్కువ ఖర్చు అవ్వడం వల్ల రుణగ్రస్తులు అవ్వడం జరుగుతూ ఉంటుంది.
ఆ కారణం వల్ల చాలామంది ఆర్థిక పరమైన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీకు ధనాన్ని కూడబెట్టడానికి, అంటే ధనం సంపాదించడం అందరికీ తెలుస్తుంది, అది దాచుకోవడం, అలాగే మీ అవసరానికన్నా ఎక్కువ ధనం రావడానికి ఒక పరిష్కారం అన్నది మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. అది సింపుల్గానే ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది నమ్మకంతో చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా ధనాన్ని కూడబెట్టడంలో ఈ చీమలు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అవి ఏం చేస్తాయంటే ఎక్కడన్నా ఆహారం దొరికితే మొత్తం అంతా ఒక చోట దాచుకుంటే, ఎందుకంటే వర్షాలు వచ్చినప్పుడు దానికి పనిచేస్తుందని. కాబట్టి మీరు చీమలకి ఆహారం వేయవలసి ఉంటుంది. ముఖ్యంగా అంటే శాస్త్రాల్లో చెప్పిన ప్రకారం ఏం చెప్పారంటే, తమలపాకు తమలపాకు తీసుకొని దాని మీద ఒక నెయ్యి అంటే తేనె తేనె వేసి చీమలు ఉన్న చోట పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఆ విధంగా కాకుండా మీరు డైరెక్ట్గానే పంచదార, బియ్యం పిండి కలిపి ఈ చీమలకి ఆహారంగా వెయ్యడం వల్ల, అది ఎప్పుడు చేయాలి మనం? మంగళవారం చేయవలసి ఉంటుంది. అంటే కుజుడు సంబంధించిన వారం అవటం వల్ల అది ఆ మంగళవారం రోజు ఈ చీమలకి ఆహారంగా వేయడం వల్ల కంపల్సరీగా మీకు ఈ ధనం పోగవుతుందన్నమాట. సేవింగ్స్ అవుతాయి, ఖర్చులు తగ్గుతాయి. అలాగే మీరు ఒక కొబ్బరికాయ అంటే బాగా, అంటే మనం సోమయ్యప్పకి వెళ్ళినప్పుడు ఇరుముడిలో వేసినటువంటి కొబ్బరికాయ, కురిటి కొబ్బరికాయ అంటారు. ఆ కొబ్బరికాయ ఒకటి తీసుకొని దానికి ఒక కన్నం పెట్టి అందులో శుభ్రమైనటువంటి తేనె, పంచదార, బెల్లముతో నింపాలన్నమాట. అంటే అయ్యప్పకైతే తే నెయ్యితో నింపుతారు, అలా కాకుండా ఇది స్వీట్తో నింపి దాన్ని పశ్చిమ దిక్కున, అంటే ప పశ్చిమం అంటే సౌత్ సైడు, అది ఎక్కడన్నా ఒక నిర్జల ప్రదేశంలో మీకు సౌత్ సైడు చక్కగా ఒక గొయ్యి తీసి మరీ లోతుగా కాకుండా అందులో కప్పెట్టవలసి ఉంటుంది అన్నమాట. దానివల్ల కూడా అది తర్వాత చీమలకి ఆహారంగా మారడం జరుగుతూ ఉంటుంది. సో ఈ రెండు కార్యక్రమాలు చేయటం అంటే చాలా వరకు ఇది కష్టంగానే అనిపిస్తూ ఉంటుంది. శుక్రవారం రోజు, శుక్రవారం ఉదయం ఆరు గంటల నుంచి సూర్యోదయం దగ్గర నుంచి మర్నాడు శనివారం సూర్యోదయం వరకు కూడా ఎటువంటి ధనం కూడా, అంటే డబ్బులు, రూపాయలు, బంగారం ఈ వస్తువులు కూడా మీ నుంచి బయటికి వెళ్ళకూడదు.
అంతా కూడా ముందు రోజే అడ్జస్ట్ చేసుకోవాలి. ఎవరికి ఇవ్వాల్సినా కూడా శుక్రవారం అన్నది పేమెంట్స్ బంద్, మళ్ళీ శనివారం మాత్రమే ఇది స్టార్ట్ అవుతుంది. ఇది ఎంత కష్టమైనా సరే మీరు అవసరమైతే శుక్రవారం అర్జెంట్ అయితే వేరే వాడిని ఏ ఫోన్పే చేయమని తప్ప మీరు మాత్రం ఖర్చు పెట్టద్దు. అలాగ ఒక ఎనిమిది వారాలు మీరు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ఆర్థిక సమస్య పరిష్కారమై నిరంతరం మీ ఎనపెట్లో ధనం నిలబడుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా ఆంధ్ర ప్రాంతంలో ఈ కృష్ణా జిల్లా, ఈస్ట్ గోదావరిలో చాలా వరకు పాటిస్తుంటారు. అది కూడా చేసుకోండి. దాని తర్వాత ఏంటంటే వీలైతే శుక్రవారం రోజు కనకధారా స్తోత్ర పారాయణ, లక్ష్మీ అష్టోత్తరం, శ్రీ సూక్తం చదవడం, స్త్రీలని అంటే మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలని ఏదైనా పండగలు అది వచ్చినప్పుడు ముఖ్యంగా ఆడపడుచులకి పిలిచి వాళ్ళకి ఈ చీర సారే లాంటివి పెట్టడం జరుగుతుంది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి మీ కూతురు అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, తల్లి అవ్వచ్చు, ఎట్టి పరిస్థితుల్లో కూడా వారిని దుఃఖం కలిగేలాగా కన్నీరు పెట్టుకునే విధంగా మాత్రం మీరు ప్రవర్తించవద్దు. సాధారణంగా ఒక కుటుంబం పతనం అవుతుందంటే ఆ కుటుంబంలో స్త్రీ దుఃఖమే కారణమవుతుంటుంది. ఊరకనే ఏడుస్తుంటారు. శుక్రవారం రాగానే ఒక్కొక్క ఇంట్లో ఎలా ఉంటుందంటే ఊరికే ఏడుస్తుంటారు. ఎందుకు ఏడుస్తారో అర్థమవుతుంది. దాంతో ఆ యజమానికి ఇంకా చెప్పక్కర్లేదు. సో అటువంటివి ఉంటే సాధారణంగా పరిష్కరించుకుంటే కుటుంబం అన్నది సంతోషంగా ఉంటుంది. అది మనం నియమంగా ఉండడం అంటే కామన్గా ఈ శుచి శుభ్రత అవన్నీ కామన్గా ఉంటాయి. ఈ కొద్దిపాటి రెమెడీలు మీరు పాటిస్తే తర్వాత తర్వాత ఇంకా బెటర్ రెమెడీస్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.